ఇక ఈసారి telangana ఎన్నికలు లోక్సభతో కలిపే 2029లో నిర్వహించే యోచనలో కేంద్రం ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంలో భాగంగానే దేశవ్యాప్తంగా 2 దఫాల్లో జమిలీ ప్రక్రియ, 2028లో కొన్ని రాష్ట్రాలతో కలిపి లోక్సభ ఎన్నికలు, 2034 నాటికి మిగతా రాష్ట్రాలను కలిపి జమిలీ. 129వ రాజ్యాంగ సవరణ బిల్లుపై రాష్ట్రాలకు జేపీసీ, రాజకీయ పార్టీలతో పాటు ప్రభుత్వ రంగ సంస్థలు, బ్యాంకుల అభిప్రాయాలను స్వీకరిస్తున్న కమిటీ అట. ఇక telangana రాష్ట్ర శాసనసభ ఎన్నికలు ఈసారి లోక్సభ ఎన్నికలతో కలిసి జమిలీగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఒకే దేశం ఒకే ఎన్నిక విధానంలో భాగంగా telangana అసెంబ్లీ ఎన్నికలను 2029లో లోక్సభ ఎన్నికలతో పాటు నిర్వహించాలనే యోచనలో కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం ఉంది. అయితే ఒకే దేశం ఒకే ఎన్నిక విధానాన్ని దేశవ్యాప్తంగా ఒకే దశలో కాకుండా 2 దశల్లో కొలిక్కి తేవాలని కేంద్రం భావిస్తున్నది. అంటే దేశంలోని దాదాపు సగం రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలను 2029 లోక్సభ ఎన్నికలతో పాటు నిర్వహించాలని, అనంతరం 2034లో జరిగే సార్వత్రిక ఎన్నికల నాటికి మిగతా సగం రాష్ట్రాలకు కూడా కలిపి నిర్వహించాలని కేంద్రం యోచిస్తుంది. లోక్సభ ఎన్నికలతో పాటే అన్ని రాష్ట్రాల అసెంబ్లీ ఎన్నికలు నిర్వహించాలనే దిశగా అడుగులు వేస్తుందట మరి కేంద్ర ప్రభుత్వం.
సరే, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వము 2029లో లోక్సభతో పాటు మన telangana అసెంబ్లీ కూడా ఎన్నికలు జరగబోతుంది, జమిలీ ఎన్నికలు అని హింట్లు ఇచ్చినప్పటికీ మన దగ్గర ఉన్న సమాచారం ప్రకారం అయితే 2027లోనే ఒకే దేశం ఒకే ఎలక్షన్కి వెళ్ళే ఆస్కారం దిశగా బీజేపీ సర్కార్, కేంద్రంలో ఉన్న బీజేపీ సర్కార్ అడుగులు వేస్తున్నట్టు తెలుస్తూ ఉంది.
జమిలీ ఒకే దేశం కేంద్రం.
మరి వాళ్ళు లీకులు ఇస్తారు కానీ వాళ్ళు చేసేటి మాత్రం పర్ఫెక్ట్గా చేసుకుంటూ పోతూ ఉన్నారు.
అవును,
ఇది ఇట్లా ఉంటే యుద్ధ బీభత్సం మరింత విస్తరిస్తున్న ఇరాన్ ఇజ్రాయెల్ పోరు. టెహరాన్లో కారు బాంబులు, 6 అణుశాస్త్రవేత్తల మృతి. అణుశాస్త్రవేత్తలు చంపిపడేస్తున్నారు. తాజాగా మరో ఇంధన కేంద్రంపై ఇజ్రాయెల్ దాడులు. ఇరాన్లోని అతిపెద్ద ఎలక్ట్రానిక్స్ ఉత్పత్తుల ప్రాంగణం పైన టెహరాన్లో రక్షణ శాఖ ఆఫీసు, పోలీస్ హెడ్ క్వార్టర్స్ ధ్వంసం. ఇజ్రాయెల్కి ఎయిర్ డిఫెన్స్ కన్నుగప్పే హజ్ కసీం క్షిపణులు. అందుకే ఆ క్షిపణుల స్థావరాలపై దాడులు అంటున్నారు నేతన్యాహు. ఇజ్రాయెల్ వైజ్మెన్ ఇన్స్టిట్యూట్ పై ఇరాన్ క్షిపణులు. అతిపెద్ద సైంటిఫిక్ కమ్యూనిటీకి ఆ సంస్థ ఆవాసం. 80 లక్షలపై ఇజ్రాయెల్ దాడి, 128 మంది మృతి. ఆ టెల్ ఆలివ్ శివరాల్లో విధ్వంసం, 10 మంది దుర్మరణం. ఇజ్రాయెల్కు మద్దతుగా పశ్చిమాసియాకు బ్రిటన్ సేనలు. మా బేస్లపై దాడి చేస్తే ఇరాన్కు మూల్యం తప్పదు అంటున్నారు ట్రంప్.
ట్రంప్.
ఇరాన్ ఇజ్రాయెల్ మధ్య యుద్ధం ముదురుతుండటంతో పశ్చిమాసియా భగ్గుమంటుంది. ఇజ్రాయెల్కు మద్దతుగా బ్రిటన్ తన సేనలను పశ్చిమాసియాకు తరలిస్తుంది. ఇరాన్లోని తమ సైనిక బేస్లపై దాడులు చేస్తే ఇరాన్ మూల్యం చెల్లించుకోక తప్పదని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. భారత్ పాకిస్తాన్ మాదిరిగా ఇరాన్ ఇజ్రాయెల్ కలిసి చర్చలు జరిపి యుద్ధాన్ని ఆపాలని పిలుపునిచ్చారు. అటు ఇరాన్కు పాకిస్తాన్కు తుర్కియే మద్దతిస్తుండగా మరికొన్ని ఇస్లామిక్ దేశాలు అండగా నిలవాలని ఇరాన్ విదేశాంగ మంత్రి అబ్బాస్ అరాగ్చి చేస్తూ ఉన్నారు. ఇక $150 చమురు. ఇరాన్ ఇజ్రాయెల్ పోరులో ఇప్పటికే 5 నెలల గరిష్టానికి ఇప్పుడు చమురు, సహజ వాయు క్షేత్రాలపైన దాడులు.
హుజ్మార్ జలసంధిని మూసే దిశగా ఇరాన్ యోచన. ఈ పరిణామాలతో ధరాభారం మరింత పెరిగే ముప్పు, మన ఆర్థిక వ్యవస్థపై తీవ్ర ప్రభావం, ద్రవ్యోల్బణం పై పైకి ఎదిగే ఆస్కారం ఉంది.
పై పైకి పోతాను.
అంటే సరే, ఇప్పుడు ఇరాన్ ఇజ్రాయెల్ ఏం చేస్తూ ఉన్నది? ఒకరు చమురు క్షేత్రాల పైన ఇంకొకరు అటాక్ చేస్తూ ఉన్నారు, ఒకరి ఆఫీసుల పైన ఇంకొకరు అటాక్ చేస్తూ ఉన్నారు, ఒకరి రాజధానుల పైన ఇంకొకరు అటాక్ చేస్తూ ఉన్నారు.